రెబల్ స్టార్ ప్రభాస్కి రెండవ 1000 కోట్ల సినిమా అనేది ఎంటర్ అయిపోతుంది భయ్యా. వెల్లి మిల్స్లోకి ఎంటర్ అయిపోతుంది భయ్యో. ఇక 1000 కోట్లు కొట్టడానికి కల్కి మూవీకి కొన్ని గంటలు మాత్రమే టైం ఉంది భయ్యా. ఆల్రెడీ 9 రోజులకి 800 కోట్లు దాటినట్టుగా అఫీషియల్ పోస్టర్ మేకర్స్ రిలీజ్ చేశారు. కానీ యాక్చువల్ కలెక్షన్స్ 820 కోట్ల వరకు ఉంది. మరి ఈ రోజు 10వ రోజు బుకింగ్స్ అయితే భయ్యా హిందీలో 100% జరుగుతున్నాయి. ఫస్ట్ వీక్కి మించి ఎక్కువ కలెక్షన్స్ హిందీలో 10వ రోజు రాబోతున్నాయి. అక్కడ ఓవర్సీస్లో దుమ్ము రేగొట్టేస్తుంది. ఇక నైజాంలో అల్లాడించేస్తుంది. కర్ణాటకలో కన్సిస్టెన్సీ చూపిస్తుంది. తమిళనాడులో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయిందంటే చూడండి భయ్యా, తమిళ వాళ్ళు అరవళ్ళు అసలు మన తెలుగు సినిమాలను చూడరు. ఇక ఆ విషయం పక్కన పెడితే భయ్యా 10వ రోజు వచ్చే కలెక్షన్స్తో ఆల్మోస్ట్ 900 మార్క్ని రీచ్ అయిపోతుంది భయ్యా. ఎలాగంటే 9 రోజులకే 820 కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ కల్కికి వచ్చేసింది. ఇక 10వ రోజు ఈ రోజు అయితే భయ్యా 70 నుండి 80 కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం గట్టిగా కనిపిస్తుంది భయ్యా. ఆన్లైన్ బుకింగ్స్ ఆ విధంగా ఉన్నాయి. మరి ఎక్కడ చూసినా సరే అన్ని ఫుల్లే. ఇక ఆఫ్లైన్ టికెట్స్ కూడా తోడైందంటే భయ్యా 70 నుండి 80 కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది. దాంతో 9వ రోజు వచ్చిన 820 కోట్లకి 10వ రోజు ఈ రోజు రాబోతున్న 80 కోట్లు కలిపితే ఆల్మోస్ట్ 890 నుండి 900 కోట్లు రీచ్ అవ్వబోతుంది భయ్యా ఈ 10వ రోజు. మరి ఈ రోజు 10వ రోజు సాటర్డేనే ఒక 70 నుండి 80 కోట్లు వస్తే రేపు సండే డబుల్ హాలిడే ఒక 100 కోట్లు రీచ్ అయిపోయే అవకాశం గట్టిగా ఉంది. ఈ రోజు కలెక్షన్స్ని బట్టి చూస్తే, ఊపు చూస్తే ఆ ఊపు అలాగ ఉంది భయ్యా హిందీలో. చూడాలి భయ్యా, ఈరోజు 900 కోట్లు కానీ రీచ్ అయిపోయిందంటే రేపు సండే కాబట్టి రేపు 100 క్రోర్స్ వచ్చినా 1000 కోట్ల మార్క్ అనేది రీచ్ అయిపోద్ది. ఇంచుమించుగా 980 కోట్ల వరకు రీచ్ అయిపోద్ది. ఇక ఎలా చూసుకున్నా భయ్యా మండే 1000 కోట్ల మార్క్ అయితే ఈ కల్కి మూవీ రీచ్ అయిపోతుంది భయ్యా, దాంట్లో డౌట్ లేదు. మరి ఫ్యాన్స్ ఆనందానికైతే ఇంకా అవధులు లేవు. మరి లాంగ్ రన్లో ఎంతవరకు గ్రాస్ రాబట్టచ్చు మీరు కింద కామెంట్ అయితే చేయండి భయ్యా.